గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల ఉమెన్స్ క్యాంపస్ లో టెక్నో ట్రెండ్జ్ పేరిట నిర్వహించిన కంప్యూటర్ సైన్స్ ఎక్స్టర్నల్ ఈవెంట్ విద్యార్థులోని సృజనాత్మకతను బయటపెట్టింది. స్టూడెంట్స్ ప్రదర్శించిన నమూనా ప్రాజెక్టులు వారి ఆలోచనలకు అద్దం పట్టాయి. గీతం deemed university professor doctor Prem Kumar Singh ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులు ప్రదర్శించిన ప్రాజెక్టులను తిలకించి అభినందించారు.
ఆదిత్య విద్యా సంస్థలు కేవలం అకాడమిక్స్లోనే కాకుండా విద్యార్థుల్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంపొందించేందుకు ఎంతగానో కృషి చేస్తున్నాయి. డిగ్రీతో పాటు ప్లేస్మెంట్స్ను కల్పిస్తూ పోటీ ప్రపంచంలో నిలదొక్కునే విధంగా ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఈవెంట్స్ నిర్వహిస్తూ విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. ఆదిత్య విద్యా సంస్థల chairman N Seshareddy, secretary Sugunareddy, academic coordinator BEVL నాయుడుల ఆధ్వర్యంలో ఆదిత్య కళాశాలలో విద్యార్థులను మెరికల్లా తీర్చిదిద్దుతున్నారు. గాజువాకలోని ఆదిత్య డిగ్రీ కళాశాల ఉమెన్స్ క్యాంపస్లో కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ టెక్నో ట్రెండ్జ్ పేరిట నిర్వహించిన ఎక్స్టర్నల్ ఈవెంట్స్ విద్యార్థుల్లోని ప్రతిభకు అద్దం పట్టింది. వివిధ కళాశాల నుండి విద్యార్థులు హాజరయ్యారు. ఎక్స్టర్నల్ ఈవెంట్కు గీతం వర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ ప్రేమ్ కుమార్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు ప్రదర్శించిన computer network, network technology, AI image generator, digital dictionary, Android robo, language converter ఇలా సుమారు 15 ప్రాజెక్టులను ఈవెంట్లో డిస్ప్లే చేసి అవి ఎలా పనిచేస్తాయో విద్యార్థులు చక్కగా వివరించారు. ముఖ్య అతిథితో పాటు కళాశాల principal P Pradeep Kumar, co education campus principal M Satyaprakash తదితరులు నమూనా ప్రాజెక్టులను ఆసక్తిగా తిలకించి విద్యార్థులను అభినందించారు. అనంతరం ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు మెమంటోలు అందజేశారు. ఆదిత్య కళాశాలలో తమకు చక్కని విద్యాబోధన అందించడమే కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంపొందించేందుకు ఇలాంటి ఈవెంట్స్ నిర్వహించడం తమకు ఎంతగానో దోహదపడుతుందని విద్యార్థులు తెలిపారు. కళాశాల మేనేజ్మెంట్కు ధన్యవాదాలు తెలిపారు.
Calculator by using the HTML, CSS and Python. Though, like HTML, CSS are both are front end and Python is a back end. And we have used these technologies in a fusion form, and we have imported a tkinter, and we have imported many mathematical functions too. And by using this, we have did a scientific calculator. By using this code, and we can run this code and we'll get the output. Here we goes this line like this. Whenever we give the input by using these buttons, Tkinter can help the users and the interface like a very particular manner. And by using this interface, the user can give the input as well as and get the output too.
So my name is Jay Sneha. I'm from second BCS. So our project is all about Asian Coder, means a language translator. So the user must give input to the computer and the computer will generate output. So first we have to select some language here in input and output. So we will showcase the output first here. So here we are keeping English and here we are keeping here Tamil. So you have to use the headphones, sir. Yes.
నా పేరు నిహంతి. నేను సెకండ్ బీసీఏ చదువుతున్నా ఆదిత్య డిగ్రీ కాలేజ్లో. ఈరోజు మాకు టెక్నో ట్రెండ్స్ అనే ఈవెంట్ జరుగుతుంది. అంటే స్టడీస్ గురించే కాకుండా ఇలా మనం ఫేస్ ద్వారా చూసేది కల్చరల్స్ ఇలా చాలా జరుగుతాయి. అండ్ మన నాలెడ్జ్ని గెయిన్ చేయడానికి, పెంచడానికి చాలా యూజ్ అవుద్ది. ప్లస్ మా principal sir support P Pradeep sir, మా హెచ్ఓడి సార్ నరసింహమూర్తి సార్, వీళ్ళు చాలా మాకు సపోర్ట్ చేశారు. దానివల్ల మేము ఇంకా చాలా మాలో ఉన్న నాలెడ్జ్, ఇంకా మాలో ఉన్న కొన్ని యాక్టివిటీస్, మాలో చాలా చాలా ఉన్న చాలా చేసాము. ప్లస్ మేము అంటే అందరిలో చాలా డిఫరెంట్ టాలెంట్స్ ఉన్నాయి. అవన్నీ ఇలాంటి ఎక్స్పోజ్ చేస్తే బయటపడతాయి.
ఇలాంటి ఈవెంట్స్ నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో సృజనాత్మకత పెరుగుతుందని డాక్టర్ ప్రేమ్ కుమార్ సింగ్, ప్రిన్సిపల్ ప్రదీప్ కుమార్లు అన్నారు. పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ గెయిన్ చేయాలని చెప్పారు.
Students, as we are facing problem of unemployment in India. The reason is many of the students or many of the faculty also, we can say, we are watching, they are using ChatGPT, GitHub, Google Colab, copy paste. Media also, fake news already we have knows that. Media is also not away from that. Cheating is same, both are same. Same profession, we are not away. Fake news already we know. So fake teaching also going on. So to categorize fake teaching and real teaching, this type of event is much required. We can see hands-on that how students are learning, how much they are interested, and it will benefit for our country, our state. By this type of event only we can grow. Like Hyderabad, Visakhapatnam should become as Hyderabad. Thanks to the Aditya College, they started it and so many colleges came. Thanks. So future is, suppose any company nowadays, they are not focusing on IIT. Like my time, they used to focus on if you are coming from Hyderabad University, Andhra University, Anna University or IIT or some of the top university in India, they used to give job immediate in Hyderabad, Bangalore. But nowadays, not like that. They always see the practical knowledge. If you come from local college, they won't bother. If you come from any local village, if you speak local language also nowadays in Bangalore and Gurgaon, an example is Hyderabad, Gurgaon, where Gurgaon, so many people, they don't speak English.
So ఇవాళ టెక్నో ట్రెండ్స్ అని బీసీఏ స్టూడెంట్స్ అందరూ కూడా కలిసి చేయడం జరిగింది. So Aditya only not only for academics, so practical orientation కూడా రావడానికి ఏంటంటే ఇలాంటి డిపార్ట్మెంటల్ ఈవెంట్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్లేస్మెంట్స్ అన్నది ఇంపార్టెంట్. ప్లేస్మెంట్స్కి ఏంటంటే not only the academics, they want practical knowledge. So ఎంత థియరిటికల్ నాలెడ్జ్ ఉన్నా అది ఇంటర్వ్యూ క్రాక్ చేయడానికి it's not sufficient. So practical orientation is very important. So ఆ ప్రాక్టికల్ ఓరియంటేషన్ ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం వల్ల ఆ practical orientation, hands on experience అన్నది ఉంటుంది కాబట్టి పిల్లలకి చాలా అడ్వాంటేజ్ అవుతుంది. సో దీంతోపాటు ఏంటంటే ఈ ఈవెంట్ కాలేజెస్ అన్నింటినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. Almost 220 students from other colleges వచ్చి పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. సో ఇదంతా కూడా ఏంటంటే Aditya degree college management, our chairman Sesha Reddy గారు, అలాగే సెక్రటరీ మేడం గారు, సుగుణ మేడం గారు, అలాగే our academic director doctor BVL Naidu గారు. అండ్ ఏంటంటే మేనేజ్మెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఇలాంటి ఈవెంట్స్ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా కంపల్సరీ. ఇది అంటే అకాడమిక్స్ మార్క్స్ వస్తున్నాయి ఇవేని కాకుండా కంపల్సరీ యాక్టివిటీస్ అన్నది కంపల్సరీ చేయాలి అది. సో దానివల్ల మనకి పిల్లలకి హిడెన్ టాలెంట్స్ అన్నీ కూడా బయట రావడం అన్నది జరుగుతుంది. సో దీనివల్ల చాలా వరకు పిల్లలు నేర్చుకోవడం జరిగింది. And I thank our chief guest, ఎందుకంటే he is one of the best scientist. Stanford University నుంచి కన్సిక్యూటివ్ 5 ఇయర్స్ కంప్లీట్గా 2% సైంటిస్ట్లో ప్రేమ్ కుమార్ గారు కూడా ఒక సైంటిస్ట్. సో అతను మా ఇన్విటేషన్ ఆహ్వానించి రావడం, ఇంత దూరం రావడం, పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. Thank you.
పిల్లలు ఎన్ని ప్రాజెక్ట్స్ డిస్ప్లే చేశారండి? కీలకమైనటువంటి ప్రాజెక్ట్స్.
సో ఒక 15 to 18 projects display చేయడం జరిగింది. అందులో బెస్ట్ లింగ్విస్టిక్ ప్రాజెక్ట్ అన్నది సార్ ఇప్పుడే ప్రైజెస్ కూడా అనౌన్స్ చేశారు. సో లింగ్విస్టిక్ అంటే ఇప్పుడు మ్యాక్సిమం లాంగ్వేజ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు చాలా వరకు. సో అదేంటంటే మనం లాంగ్వేజ్ మాట్లాడిన తర్వాత, ఓన్ లాంగ్వేజ్ మదర్ టంగ్లో మాట్లాడిన తర్వాత రిక్వైర్మెంట్ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేయడం అన్నది ప్రాసెస్ అవుతుంది. అది యాక్చువల్గా ప్రాసెస్ అవుతుందని 5 to 10 years అది రీసెర్చ్ అవుతుంది. సో అలాంటి ప్రాజెక్ట్ ఇక్కడ ఒకటి అజ్యూమ్ చేసి చేయడం జరిగింది. సో అలాంటి ప్రాజెక్ట్స్ ఇంకా చాలా వరకు. అలాగే రెజ్యూమే బిల్డింగ్. సో సార్ ఇప్పుడే చెప్పారు, అంటే మనం ఎంత టాలెంట్ ఉన్నా రెజ్యూమే ప్రాపర్గా లేకపోతే, వాక్ ఇన్ ఇంటర్వ్యూ అంటే resume is the replica of that particular candidate. So candidate చూసే ముందు రెజ్యూమే అన్నది సార్ట్అవుట్ చేస్తారు కాబట్టి రెజ్యూమే ఎంత నీట్గా బిల్డప్ చేయగలిగితే అంత అడ్వాంటేజ్ ఉంది. So that they can attend for interview, they can get a call from HR. So ఆ రెజ్యూమే బిల్డింగ్ అనేది ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేయడం జరిగింది. సో అలాంటి ఇవన్నీ కూడా ప్రాజెక్ట్స్ అన్ని చేయడం జరిగింది. సో దానివల్ల ప్రాక్టికల్ నాలెడ్జ్, అందులో యూస్ చేసేది ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి ఈవెంట్స్ పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది.
టెక్నో ట్రెండ్జ్ ఈవెంట్ సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్స్ ఎస్ శ్రీను, పాత్రుడు, హెచ్ఓడి మూర్తి తదితరులు పాల్గొన్నారు.